కార్యకర్త నా అన్నదమ్ములు, నా ఇంటి నా సొంత కుటుంబ సభ్యులు. మీ కాలుకు తట్టు తాకితే నేను వచ్చి బట్టగడతా. ఏ కార్యకర్త కూడా నిశ్చింతగా ఉండాలి. ఏ మాత్రము మీరు భయపడకూడదు, ఏ మాత్రము మీరు అభద్రత భావంతో ఉండకూడదు అని చెప్పేసి మనవి చేస్తున్నా. అయితే పార్టీని బలపరిచే క్రమంలో, పార్టీని నిలబట్టే క్రమంలో కొన్ని చీడ పురుగులను ఏరవేయాల్సిన అవసరం వస్తుంది. ఆ చీడ పురుగులను ఏరవేసే క్రమంలో కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి ఉంటుంది. కానీ ఆ చీడ పురుగుని ఏరవేస్తాం, కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎట్లాంటి దక్క కలగకుండా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎట్లాంటి ఏమంటారు అన్యాయం జరగకుండా చూసే బాధ్యత నాది.
జై లక్ష్మీకాంత్ అన్న.
కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. క్రమశిక్షణ వల్లనే మనం 130 సంవత్సరాలు మనము పరిపాలించగలిగినాం. మీరు అనుకుంటుండొచ్చు, అన్న మా దగ్గరికి రాలేదు, మాట్లాడలేదు, మా పేరు పిలవలేదు అని చెప్పేసి. పేరు పిలవాలంటే ఎంతమంది పేర్లు పిలవాలి. పేర్లు పిలిచినా పిలవకపోయినా నా గుండెల్లో మీ ప్రతి ఒక్కరూ ఉన్నారు. మీ ప్రతి ఒక్కరికి నా హృదయంలోనే మీకు చోటు ఉన్నది. మీకు ఏమాత్రము మీరు భంగపడవలసిన అవసరం లేదు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా.